దయతో దయ గెలిచి ఈ ఈరోజు టీడీపీ పార్టీలోకి వెళ్ళిపోయారు అధ్యక్ష వారు మళ్ళీ సాధించామని కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇవన్నీ విలుద్దాం అధ్యక్ష మేము కౌన్సిల్ లో అభివృద్ధికి సహకరిస్తాం కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇలాంటివి తప్పని మొదటి కౌన్సిల్ లోనే మొదటి రోజే చెప్పాం అధ్యక్ష ఎవరు దయా దాక్షణాలతో ఎనుక్కబట్లే వాటిలో ప్రజల చేత ఎన్నుకోబడిన కౌన్సిలర్స్ స్వాళ్ళు వారి అభిప్రాయం అభివృద్ధి కోరు చెప్పదు వైస్ చైర్మన్ గారు కొన్ని ఆమోదం కట్టుబడుతున్నారు చెప్పండి గారు ఎప్పుడు మూడేళ్ళు ఉంటే అంటున్నాడు రోజు రూపాయి మెయింటెన్స్ కలిసి చెత్త పని వేసినట్టు చెత్త గవర్నమెంట్ అంటున్నాడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆరోగ్య శ్రీకారం ఇది ఏ గవర్నమెంట్ అవుతుంది ఇది ప్రజలు తిరిపించారు కదా రేపు అసలు మళ్ళీ చేయలేదు గంప వాడు అభివృద్ధి కోసం వేరే ఉద్దేశంతో కాదు నాలుగు మరి మిగతా ఉన్న పరిస్థితి వర్షం వస్తే అసలు కొన్ని ఇంట్లో పోసే ఇబ్బంది వారికి సంఖ్యా బలం ఉందని చెప్పేసి అజెండాలోని కొన్ని అంశాలను మేము ఆదో ఆమోదపరచమని చెప్పి వైస్ చైర్మన్ లేసి చెప్పడం జరిగింది ఈ విషయాలన్నీ పట్టణ ప్రజలు గమనిస్తున్నారు అభివృద్ధిని ఆడుపడుతున్నారని స్పష్టంగా తెరదేలనైంది ఈ రోజు గత పదిహేను రోజుల కిందట ఐదు మంది కౌన్సిలర్స్ మా పార్టీలోకి రావడం జరిగింది వారు కేవలం అభివృద్ధి కోరుచు పార్టీ మారడం జరిగింది ఆ విషయాల్లో ప్రస్తావించు వైస్ చైర్మన్ గారు ఈరోజు ఒక ఎవరి దయదాక్షిణాలతో గెలిచి పార్టీ మారిన మారినారు అని చెప్పడం చాలా దారుణము ఏ ప్రజాప్రతినిధి అయినా గెలవడం అంటూ జరిగితే అది ప్రజల చేత ఎన్నుకబడి ఉంటారు ప్రజలు దయదాక్షిణంతో వాళ్ళు కౌన్సిలర్స్ అయినారు తప్ప ఎవరి దయదాక్షిణాలతో కౌన్సిలర్స్ కారు ఆ విధానికి వస్తే ఆ రోజు బుట్ట గారు కూడా అభివృద్ధి కోర్చు పార్టీని మారినారు ఆమె నాయకత్వంలోనే వీరంతా పనిచేస్తున్నారు ఆ రోజు బుట్టారేణుకమ్మ గారు కూడా ఎందుకు పార్టీ మారినారో వీళ్ళు వెళ్ళి ఎవరి నాయకత్వం కింద వీళ్ళు పనిచేస్తున్నారో ఆ మేడం అడిగితే ఆమెనే వివరిస్తుంది ఈ రోజు కౌన్సిల్ లో ప్రతిపాదించడం చాలా దౌర్భాగ్యం ఇక్కడ మనం ఏదన్నా మన సమస్యల గురించి మాట్లాడలే తప్ప మా దయ దర్శనం గెలిచి మీరు పార్టీ మాట్లాడాలంటే ఈ రోజు వైస్ చైర్మన్ వాళ్ళ ఫాదర్ కూడా బషీర్ గారు కూడా చాలా పార్టీలు మాట్లాడారు పార్టీలు మారడం అన్న విషయాన్ని రాజకీయంలో ఇదంతా సర్వసాధారణం ఆ విషయాలని మనం కౌన్సిల్ లో ప్రస్తావన చాలా దారుణము అంటే వాడు అభివృద్ధి కోసం మమ్మల్ని నమ్మి ప్రజలు ఓట్లు వేసి గెలిపించినారు వాళ్ళకి న్యాయం చేయాల నా వాటిలో ఉండేది నాలుగు కాలనీలు ఉన్నాయి నాలుగు కాలనీలు వచ్చేసి కాలనీకి ఒక రోడ్డు ఇచ్చినారు నాకు మిగతా వాళ్ళ పరిస్థితి ఏమి సుమారుగా ఇంకా నలభై యాభై రోడ్లు ఉన్నాయి ఏసేటివి వర్షం వస్తే కూడా వాటర్ ఇండ్లు లేకపోయే పరిస్థితి ఏర్పడింది నాకు అండర్ గ్రౌండ్ అయిన మొత్తం ఇంకా బ్లాక్ ఎక్కడ మొత్తం గర్న ఆడే తిరుగుతుంది ఆడ బ్లాక్ మళ్ళీ ఆడే ఎట్కి పారుతుంది పైన రోడ్ల మీద నీళ్ళు వాటర్ పారుతుంటది వేటు కొనిక లేవు ఇది అంటున్నా వీధి లైట్లు అంటే ఇంక వీధి లైట్లు చాలా ఘోరంగా ఎప్పుడు ప్రాబ్లం ప్రాబ్లం లైట్లు లేవు లైట్లు లేవు మున్సిపాలిటీలో ఇదే ప్రాబ్లమ్ చెప్తారు ఇంకా గ్రౌండ్ రైలు ఇప్పుడు పోయి చూస్తే కూడా మామూలుగా వచ్చేసి ఓపెన్ ట్రైన్లు కూడా మొత్తం బ్లాక్ అయిపోయినాయి ఓట్లు అవి తీయడం రావడమే లేదు అసలు వర్కర్స్ రావడం లేదు టైంకి కసులు నొక్కితలు రావడం లేదు ఎక్కడుండేది అక్కడ చత్త ఇంత ఘోరంగా తయారైపోయింది ఎంత అధికారులకు చెప్పినా కూడా వాళ్ళు దృష్టికి తీసుకుపోయినా కూడా పుకే చెప్తారు మామూలుగా మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పినాడు శ్రీనాశ్రెడ్డి గారు కూడా చెప్పినారు కుక్కలు అంటే వివిధ కుక్కలు ఇంకా లెక్కలేనని అసలు రాత్రి ముందే ముంచే కుక్కలు ఉంటాయి నైట్ రాత్రి నాకెన్నిదలు ఉండదు ఆ విధంగా తయారైంది అంటే కమిషనర్ గారు మీరు అన్నం పెట్టి కుక్కల్ని అలవాటు చేస్తున్నారు అంటాడు ఇది పరిస్థితి